Welcome to Sakshi Education dot com. Telangana Public Service Commission ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చిన విషయం తెలిసిందే. సో ఈ ఉద్యోగాలకు డిసెంబర్లో పరీక్షలు జరిగే అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలో ఈ పరీక్షలకు ప్రిపరేషన్ ఎలా అవ్వాలి, ఉన్న సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకుంటూ చదవాలి, ఎలాంటి ప్రామాణిక పుస్తకాలు చదవాలి మొదలైన అంశాలను చర్చించడానికి ప్రముఖ సబ్జెక్ట్ నిపుణులు కృష్ణ ప్రదీప్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్, ఈ TSPSC గ్రూప్ టూకు సిలబస్ ఎలా ఉంటుంది?
మనకి ఫోర్ పేపర్స్ ఉన్నాయి. పేపర్ వన్లో వచ్చేసి మనకి జనరల్ స్టడీస్ ఉంటుంది. అలాగే పేపర్ ఫోర్లో వచ్చేసి కంప్లీట్గా తెలంగాణ ఉద్యమ చరిత్ర ఉంటుంది. అండ్ ఇంకా paper two and three, paper టూలోనేమో తెలంగాణ history, తర్వాత Indian polity, Indian society including Telangana society. అలాగే పేపర్ త్రీలో వచ్చేసి మీకు ఎకానమీ ఇంక్లూడింగ్ తెలంగాణ ఎకానమీ, అలాగే Indian economy, Telangana economy, development economics. So ఇట్లా మొత్తం నాలుగు పేపర్లకు సంబంధించినటువంటి అంశాలు, మొత్తం ఒక్కొక్కటి నూట యాభై మార్కులకి సంబంధించినటువంటి పేపర్లు ఇవి అనమాట. సో ఓవరాల్గా సిక్స్ హండ్రెడ్ మార్క్స్ దీని నుంచి ఉంటాయి.
TSPSC గ్రూప్ టూకు ప్రిపరేషన్ ప్రణాళిక ఎలా ఉండాలి సార్?
సో ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులు ప్రధానంగా ఫోకస్ చేయాల్సింది ఏంటంటే, ఇప్పటికే అంటే రెండు సార్లు ఈ ఎగ్జామ్ వాయిదా పడింది కాబట్టి ఆల్రెడీ అభ్యర్థులు దీని మీద ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకుని ఉంటారు. సో ఇప్పుడు రాబోయే డిసెంబర్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో ఈ ఎగ్జామ్ జరగబోతుంది. అండ్ కనుక ఈ నేపథ్యంలో మనకి ఒక నాలుగు నెలల పాటు టైం ఉంది. అండ్ అయితే ఈ మధ్యలో మళ్ళీ అక్టోబర్ ట్వంటీ వన్ నుంచి ఒక వన్ వీక్ పాటు గ్రూప్ వన్ ఎగ్జామ్ కూడా ఉంది. అండ్ గ్రూప్ టూ అభ్యర్థులు చాలామంది గ్రూప్ వన్ ఎగ్జామ్ కూడా రాస్తున్నారు. కనుక ఈ కంబైన్డ్ సబ్జెక్టులు ఏవైతే ఉంటాయో, అంటే తెలంగాణ మూమెంట్ కానీ, పాలిటీ కానీ, తర్వాత society, Telangana history, Indian history, ఇటువంటి సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో ఈ కం కామన్ సబ్జెక్టులు బాగా కాంప్రహెన్సివ్గా చదువుకోవడం మంచిది. గ్రూప్ వన్ ఎగ్జామ్ అయిపోగానే మీరు ఫోకస్ చేయాల్సింది ఈ ఆబ్జెక్టివ్ తరహా ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయాలి. అంటే ఇంక్లూడింగ్ జనరల్ స్టడీస్లో ఉన్నటువంటి అంశాలు కావచ్చు, ఆర్ లేకపోతే ఈ పాలిటీకి సంబంధించిన అంశాలు కావచ్చు, ఆర్ ఎకానమీకి సంబంధించిన అంశాలు కావచ్చు, తెలంగాణ మూమెంట్కి సంబంధించిన అంశాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆబ్జెక్టివ్ ఓరియంటేషన్లో ప్రిపరేషన్కి గ్రూప్ వన్ అయిపోగానే ఫోకస్ చేయండి.
సార్ సార్ ఇంకొక విషయం ఏంటంటే చాలామంది అభ్యర్థులకు బుక్స్ విషయంలో కన్ఫ్యూజన్ ఉంది సార్.
అలా ప్రిపరేషన్ పెట్టుకోవాలి.
సో వీటికి గ్రూప్ టూకు ప్రామాణిక పుస్తకాలు ఏంటి సార్?
సో ప్రామాణికంగా అంటే మనకి ప్రధానంగా అభ్యర్థులు తెలుగు అకాడమీ పుస్తకాలు చదివితే మంచిది. అండ్ అలాగే తెలంగాణ ఎకనామిక్ సర్వే ఉంది. సో ఈ తెలంగాణ ఎకనామిక్ సర్వే కూడా చదవాలి. ఎందుకంటే ఈ ఎకనామిక్ సర్వే నుంచి ఆరు వందల మార్కుల్లో కనీసం ఒక ముప్పై మార్కుల వరకు సర్వే నుంచి ఆధారంగా చేసుకుని ఇచ్చే అవకాశం ఉంది. అది జనరల్ స్టడీస్లో కావచ్చు, ఆర్ లేకపోతే మన ఎకానమీ సెక్షన్లో కావచ్చు. తక్కువలో తక్కువ ముప్పై క్వశ్చన్స్ అయితే ఎకనామిక్ సర్వే నుంచి వస్తాయి. సో పాలిటీ, తర్వాత హిస్టరీ are తెలంగాణ ఉద్యమం అండ్ జనరల్ స్టడీస్కి సంబంధించిన ఇతర సబ్జెక్టులు, ఇవి బేసిక్గా తె తెలుగు అకాడమీ నుంచి క్వశ్చన్స్ అడుగుతారు. మిగతా కొన్ని కాంటెంపరీ ఇష్యూస్ అనేవి సర్వే నుంచి అడుగుతారు.
అది ఈ పుస్తకాలు చదివితే చాలు.
సార్, సొంతంగా గ్రూప్ టూకు నోట్స్ ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలి సార్?
సో గ్రూప్ టూ అనేది ప్రధానంగా మనకి ఆబ్జెక్టివ్ ఎగ్జామినేషన్ విధానం కనుక ఇది నోట్స్ తయారు చేసుకోవడం అనే దానికన్నా ఎక్కువగా మనం టెక్స్ట్ బుక్ల మీద ఫోకస్ పెట్టాలి. నోట్స్ తయారు చేసుకునేటప్పుడు హైలైట్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో ఆ ఇంపార్టెంట్ పాయింట్స్ని మాత్రమే ఎంఫసైజ్ చేయాలి. అంటే సపోజ్ ప్రతి యూనిట్కి ఒక వంద పాయింటర్స్ తయారు చేసుకోవాలి. అంటే పాయింటర్స్ అంటే ఏంటి? సపోజ్ ఉదాహరణకి రాష్ట్రపతి రాష్ట్రపతి అనే టాపిక్ తయారు చదువుతున్నాం. రాష్ట్రపతి సంబంధించిన ఆర్టికల్ ఫిఫ్టీ టూ, రాష్ట్రపతి కార్యనిర్వహణాధికారాలు ఫిఫ్టీ త్రీ, are లేకపోతే ప్రాథమిక హక్కులు చదువుతుంటారు. ప్రాథమిక హక్కులు చదివినప్పుడు సమానత్వపు హక్కు ఆర్టికల్ ఫోర్టీన్ టు ఎయిటీన్, ఇలా పాయింట్ వైజ్గా ఒక ప్రతి యూనిట్ నుంచి ఒక వంద పాయింట్లు వచ్చేటట్టు తయారు చేసుకోవాలి. అంటే ఏంటి, అప్పుడు ప్రతి సెక్షన్ నుంచి మీ దగ్గర ఒక ఐదు వందల పాయింటర్లు ఉంటాయి మొత్తం. అంటే సెక్షన్ ఏ ఐదు వందల పాయింటర్లు, అంటే పేపర్ టూ త్రీ ఫోర్కి సంబంధించి నేను చెప్పేది. సో సపోజ్ పాలిటీలో ఒక పది టాపిక్స్ ఉన్నాయి, తొమ్మిది టాపిక్స్ ఉన్నాయి, అందులో మళ్ళీ సబ్ టాపిక్స్ ఉంటాయి. అలా ప్రతి టాపిక్ నుంచి కనీసం ఒక యాభై నుంచి వంద పాయింట్లు తయారు చేసుకుంటే ప్రతి దాని నుంచి మీరు కనీసం ఒక ఐదు వందల టాపిక్స్ కనుక మీ దగ్గర ఉంటే, పాయింటర్స్ ఉంటే రివిజన్ చేసుకోవడానికి ఎగ్జామ్ ముందు మీకు ఉపయోగపడుతుంది అనమాట. సో ఈ రకంగా సపోజ్ తెలంగాణ ఉద్యమ చరిత్ర ఉంది. ఉద్యమ చరిత్రలో మూడు సెక్షన్లు ఉన్నాయి, ఒక్కో సెక్షన్లో ఐదు యూనిట్లు అనుకుందాం. ఐదు వందల పాయింటర్లతోటి ప్రతి యూనిట్ ప్రతి సెక్షన్ని కనుక మీరు తయారు చేసుకుంటే పదిహేను వందల పాయింట్లు వస్తాయి మీకు. సో ఎగ్జామినేషన్ ముందు ఆ పాయింటర్లని క్విక్గా రివిజన్ కూడా చేసుకోవచ్చు. అలా.
సార్, చాలామంది గృహిణులు అట్ the same time ఆర్థిక పరిస్థితి బాగాలేని చాలామంది వాళ్ళు ఇక్కడ హైదరాబాద్ లాంటి సిటీలోకి వచ్చి కోచింగ్ తీసుకోలేరు సార్. సో అలాంటి వారు ఇంటికాడనే ఉండి గ్రూప్ టూను క్రాక్ చేయొచ్చా?
సో ఇప్పుడు ప్రస్తుతం మన కరోనా తర్వాత ఆన్లైన్లో చాలామంది అభ్యర్థులు ప్రిపేర్ అవుతున్నారు, అంటే యాప్స్ ద్వారా ప్రిపేర్ అవుతున్నారు. సో ఈ యాప్ల ద్వారా ఇంట్లోనే ఉండి హౌస్ వైఫ్స్ కానీ లేకపోతే కొంతమంది పేద విద్యార్థులు కానీ, ఎందుకంటే మీరు హైదరాబాద్ రావడం అంటే హైదరాబాద్ వస్తే ఇక్కడ ఫీజుతో పాటు అంటే కోచింగ్ ఫీజుతో పాటు అడిషనల్గా మీకు ఇంకా హాస్టల్ ఖర్చులు ఇవన్నీ ఉంటాయి అనుకున్నప్పుడు, అంటే నేనైతే తొంభై శాతం నేను రికమెండ్ చేసేది క్లాస్ రూమ్ కోచింగ్. కానీ మీరు రాలేనటువంటి పరిస్థితుల్లో ఆన్లైన్ కోచింగ్ కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రతి సంస్థలోనూ కూడా ఆన్లైన్ కోచింగ్కి సంబంధించినటువంటి వెసులుబాటు ఉంది. ఈ ఆన్లైన్ కోచింగ్ కూడా మీకు కొంత ఇబ్బందికరం అనుకుంటే మీకు యూట్యూబ్లో కూడా యూట్యూబ్స్లో కూడా ఛానల్స్లో కూడా ప్రతి ఛానల్లోనూ ఈ రోజున డెమోక్రటైజేషన్ ఆఫ్ నాలెడ్జ్ అనేది జరుగుతుంది. మీకు ఒక యూట్యూబ్ ఛానల్ కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక టెలిగ్రామ్ ఛానల్ కావచ్చు, అందులో మీరు సభ్యులైతే ఇలాంటి అంశాలు ప్రతి సబ్జెక్టు మీద మిని మినిమం బేసిక్ గైడెన్స్ అనేది దొరుకుతుంది. సో ఆ మినిమం బేసిక్ గైడెన్స్ తోటి తెలుగు అకాడమీ పుస్తకాల దగ్గర పెట్టుకుని ప్రిపేర్ అయితే చాలు. అండ్ దానికి అడిషనల్గా ఒక టెస్ట్ సిరీస్ చదువుకోవాలి, టెస్ట్ సిరీస్ రాసుకోవాలి.
సార్, మామూలుగా కరెంట్ అఫైర్స్ విషయంలో చాలామంది అభ్యర్థులకు ఒక డౌట్ ఉంది సార్, సిక్స్ మంత్స్ చదవాలా లేదా వన్ ఇయర్ చదవాలా? సో కరెంట్ అఫైర్స్ ఏ ప్రామాణికంగా తీసుకొని చదువుకోవాలి సార్?
అంటే ఇప్పుడు సపోజ్ యాజ్ is now అంటే ప్రకారం ఆగస్టు సెవెంత్ ఎయిత్కి ఎగ్జామ్ అయ్యి ఉండాలి. అది డిసెంబర్కి పోస్ట్పోన్ అయింది, కరెక్ట్గా ఒక వన్ మంత్ ముందు పోస్ట్పోన్ అయింది. కాబట్టి ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ తయారై రెడీగా ఉండే ఉంటుంది. కనుక అభ్యర్థులు ఏం చేయాలంటే ఈ June two thousand twenty three నుంచి June two thousand twenty four వరకు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ని చదువుకుంటే చాలు. సో ఆ వన్ ఇయర్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ చదవండి. అంటే మళ్ళీ జూలై ఆగస్టు నుంచి నవంబర్ వరకు చదవాల్సిన అవసరం లేకుండా.
సార్, ముఖ్యంగా పాలిటీ నుంచి ఎలాంటి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది సార్ గ్రూప్ టూలో?
సో పాలిటీలో మనకి కనపడడానికి తొమ్మిది యూనిట్లు ఉన్నాయి. అందులో మళ్ళీ ఇంకొక అడిషనల్ యూనిట్ ఒకటి ఉంటుంది. అంటే ఓవరాల్గా టెన్ యూనిట్స్ అనుకుందాం. సో ఈ టెన్ యూనిట్స్ని ఇంటిగ్రేటెడ్గా చదవాలి ఫస్ట్. అంటే సపోజ్ మీకు unit number nine and ten ఉందనుకో, అందులో సంక్షేమ యంత్రాంగం గురించి ఉంటుంది. సో ఆ సంక్షేమ యంత్రాంగం అనే అంశాలని ఫండమెంటల్ రైట్స్తో కలిపి చదువుకోవాలి. సో అలా ఈ ఇంటిగ్రేటెడ్ అప్రోచ్లో చదువుకోవాలి. అలాగే ఈ పాలిటీలో ఉన్నటువంటి కొన్ని అంశాలు మీకు ఇండియన్ సొసైటీకి కూడా కనెక్ట్ అవుతూ ఉంటాయి. ఆ ఇండియన్ సొసైటీలో ఉండేటటువంటి అంశాలకు కూడా ఉపయోగపడే విధంగా రెండింటిని ఇంటిగ్రేట్ చేసుకుని చదువుకోవాలి. అంటే సంక్షేమ యంత్రాంగం కావచ్చు, ఆర్ లేకపోతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఇష్యూస్ కావచ్చు, ఇలాంటివి పాలిటీకి సోషియాలజీకి కనెక్ట్ అయి ఉంటాయి. అండ్ పాలిటీలో ఉన్నటువంటి అంశాలు ఏవైతే సపోజ్ ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు ఇవి ఉంటాయో వీటిని కాంటెంపరీ డెవలప్మెంట్స్కి అనుగుణంగా చదువుకోవాలి. అంటే ప్రతి అంశం పాలిటీలో ఉండే ప్రతి అంశాన్ని దానికి సంబంధించిన చట్టాలు, అలాగే సుప్రీంకోర్టు తీర్పులు, తర్వాత గవర్నమెంట్ పాలసీస్, ఈ మూడింటి నేపథ్యంలో చదవాల్సిన ప్రయత్నం చదివే ప్రయత్నం చేయాలి. అప్పుడు సమగ్రంగా మనకి అన్ని అంశాలని కవర్ చేసినట్టు ఉంటుంది అన్నమాట.
సార్, మామూలు క్యాజువల్గా చాలామంది అంటుంటారు గ్రూప్ వన్కి ప్రిపేర్ అయితే గ్రూప్ టూ కొట్టడం చాలా ఈజీరా అంటుంటారు. అది ఎంతవరకు వాస్తవం సార్?
అదే రెండు రెండింటికి సిలబస్ కంబైన్డ్ మ్యాక్సిమం.
ఓకే
అంటే ఒక science and technology full length paper ఉంది, డేటా ఇంటర్ప్రిటేషన్ యాభై మార్కులది ఉంది. సో ఈ రెండు మినహాయిస్తే Telangana movement common, polity common, అంటే సిలబస్ సబ్జెక్ట్ పరంగా Telangana history common, Indian history common, and ఇక అడిషనల్గా గవర్నెన్స్ లాంటి సబ్జెక్టులు చదువుకోవాలి. కాబట్టి అడిషనల్ ఈ గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు గ్రూప్ వన్ సాధించాలంట కేవలం ఏం చేయాలంటే ఈ ఆన్సర్ రైటింగ్ అనేది ప్రాక్టీస్ చేయాలి.
ఓకే
అండ్ గ్రూప్ వన్ అభ్యర్థులు గ్రూప్ టూ ప్రిపేర్ అవ్వాలంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలి. బేసిక్ సబ్జెక్ట్ అంతా ఒకే విధంగా ఉంటుంది. దాన్ని ఒక సపోజ్ గ్రూప్ వన్ రాసే రాయదలుచుకుంటేనేమో ఒక డిస్క్రిప్టివ్ తరహాలో ఒక టెన్ మార్క్స్ క్వశ్చన్కి ఇంట్రడక్షను, మెయిన్ బాడీ, తర్వాత కంక్లూజన్ ఏమి ఉండాలో, ఎలా రాయాలి, అది ఒకటి ప్రాక్టీస్ చేస్తే చాలు. దానికోసం ఒక ఏడు వందల మార్కు ఏడు వందల క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలి ఈ మొత్తం అన్ని పేపర్లకి కలిపి. అలా ప్రాక్టీస్ చేసుకోగలిగితే గ్రూప్ టూ అభ్యర్థులు గ్రూప్ వన్ రాయగలుగుతారు.
ఓకే
గ్రూప్ వన్ అభ్యర్థులు ఎలాగో గ్రూప్ టూ రాయగలిగే స్కిల్ ఉంటుంది.
సార్, ఇప్పుడు డిసెంబర్లో పరీక్షలు ఉన్నాయి. ఈ ఉన్న సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకుంటూ చదువుకోవాలి సార్?
ఇప్పుడున్న మనకి suppose September, October, November, December ఒక నాలుగు నెలల టైం ఉందనుకుందాం. ఈ నాలుగు నెలల టైంలో మనకి ఆన్ అండ్ యావరేజ్ ప్రతి పేపర్కి ఒక వన్ మంత్ టైం ఉన్నట్లు లెక్క.
సో గ్రూప్ వన్ రాసే అభ్యర్థులు మీరు అక్టోబర్ తర్వాత గ్రూప్ వన్ ప్రిపరేషన్ పెట్టుకో గ్రూప్ టూ ప్రిపరేషన్ పెట్టుకోండి. ఓన్లీ గ్రూప్ టూ కోసం ప్రిపేర్ అవుతుంటే కనుక ఈ నాలుగు నెలలు యావరేజ్న ఒక్కొక్క పేపర్కి మీకు నెల నెల టైం ఉన్నట్టు లెక్క. కాబట్టి ఈ టైంలో మీరు ప్రతిరోజు నాలుగు సబ్జెక్టులు, నాలుగు పేపర్లో ఉన్నటువంటి సబ్జెక్టులు ప్రిపేర్ అయ్యే ప్రయత్నం చేయండి. సో కేవలం చదవడం అనేది మాత్రమే కాదు, ఎందుకంటే ఆల్రెడీ రెండు సార్లు పోస్ట్పోన్ అయ్యేటువంటి నేపథ్యంలో రెండు సార్లు మీరు చదివేసి ఉంటారు. ఇప్పుడు రివిజన్ చేయండి. రివిజన్ కరెక్ట్గా జరుగుతుందో లేదో చూసుకోవడానికి టెస్ట్ సిరీస్ రాయండి అండ్ పాయింటర్స్ తయారు చేసుకుని ఆ పాయింటర్స్ రివిజన్ చేసుకుంటూ ఉండండి. ఈ మూడు పద్ధ ఈ మూడు అంశాలని గుర్తుపెట్టుకుంటే మీకు హ్యాపీగా గ్రూప్ టూ రాసేయచ్చు.
సార్ ముఖ్యంగా ఇది రివిజన్గా అన్నారు కదా సార్, మీరు రివిజన్ అనేది ఏ ఎలా చేయాలి సార్? మనం రివిజన్ అంటే చాలామంది కన్ఫ్యూజన్ ఉంటుంది, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎలా చేయాలి అని మరొకసారి చెప్పండి సార్.
సో రివిజన్ అనేది ప్రధానంగా మన నోట్స్ నుంచి చదవాలి. అంటే టెక్స్ట్ బుక్ రివిజన్ చేయకూడదు చేయకూడదు. నోట్స్లో మనకు కీ ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి. ప్రతి ఫ్యాకల్టీ కూడా ప్రతి అభ్య ప్రతి క్లాసులోనూ కంపల్సరీగా నోట్స్ ఇస్తారు. నోట్స్ ఇచ్చినప్పుడు ఆ నోట్స్ నుంచి ఆ నోట్స్లో ఉన్నటువంటి పాయింట్లు మళ్ళీ మీరు కీ పాయింటర్స్ ఒక హండ్రెడ్ పాయింటర్స్ ప్రతి యూనిట్కి సంబంధించి హండ్రెడ్ పాయింట్స్ తయారు చేసుకుని దాని మీద ఫోకస్ చేస్తూ ఉంటే ఆ రివిజన్ అనేటటువంటిది ఉంటుంది. అంటే ఆ రివిజన్ మళ్ళీ మనం కరెక్ట్గా చదివాము, ఆ చదివింది గుర్తుండాలి, గుర్తుందో లేదో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోవాలంటే ఒక టెస్ట్ సిరీస్ రాయాలి. సో అప్పుడు అంటే ఇది టెస్ట్ సిరీస్ కూడా ఎలా ఉండాలంటే ఒక సబ్జెక్ట్ వైజ్గా టెస్ట్ సిరీస్ రాయాలి. అంటే పాలిటీ ఒక ఫుల్ లెంత్ టెస్ట్, తర్వాత ఇండియన్ ఎకానమీ ఒక full length test, Indian society ఒక ఫుల్ లెంత్ టెస్ట్, ఇలా సబ్జెక్ట్ వైజ్గా టెస్టులు ఉండాలి. ప్లస్ దాంతోపాటు ఫుల్ లెంత్ పేపర్ మీద కూడా టెస్టులు ఉండాలి, ఒక గ్రాండ్ టెస్టులు ఉండాలన్నమాట. అలా ఉన్నప్పుడు అభ్యర్థికి రివిజన్ చేసుకోవడం అనేది ఈజీ అవుతుంది.
సార్ ముఖ్యంగా ఈ గ్రూప్ టూ పరీక్ష ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ముఖ్యంగా ఏ అంశాలపైన ఫోకస్ చేయాలి సార్? చాలామంది అంటుంటారు ఈ ఇంపార్టెన్స్, ఈ భాగం నుంచి క్వశ్చన్స్ వస్తాయి అంటుంటారు. సో అది ఫోకస్ చేయాల్సిన అంశాలు ఏంటి సార్ ముఖ్యంగా?
సో ఇప్పుడు గ్రూప్ వన్లో అయితే మనకి ఫోకస్ ఏరియాస్ అనేది మనం చెప్పగలుగుతాం. ఎందుకంటే డిస్క్రిప్టివ్ ఎగ్జామ్ కాబట్టి ఒక యూనిట్ నుంచి రెండు క్వశ్చన్లు అడుగుతారు కాబట్టి మనం గెస్ చేసి కొన్ని వదిలేసినా పర్వాలేదు. బట్ గ్రూప్ టూకి ఇట్లా ఫోకస్ అనేది ఏం లేదు, ప్రతి అంశాన్ని ఫోకస్ చేయాలి.
ఓకే సార్.
కొద్దిగా ఒక ఎక్స్ట్రా ప్రిపరేషన్ కోసం ఏవైతే న్యూస్లో ఉన్నాయో వాటి మీద కొద్దిగా ఎక్కువ దృష్టి పెట్టాలి. అంటే ఎలక్షన్ కమిషన్ గురించి కంపల్సరీగా క్వశ్చన్ అడుగుతారు, ఎందుకంటే అది న్యూస్లో ఉంది కాబట్టి. Two thousand twenty three election commission act ఒకటి వచ్చింది, ఆ యాక్ట్ గురించి చదవాలి. అలాగే రెండోది ఈ ఈ న్యూస్లో ఉన్నటువంటి ఇతర అంశాలు, ఫండమెంటల్ రైట్స్ న్యూస్లో ఉంటాయి, అలాగే సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు న్యూస్లో ఉన్నటువంటి అంశాలు, వీటి మీద దృష్టి పెట్టి ఎక్కువ ఫోకస్ చేయాలి. అలాగే ఎకానమీకి వచ్చేటప్పటికి బడ్జెట్ మీద ఫోకస్ చేయండి, నేషనల్ బడ్జెట్, స్టేట్ బడ్జెట్. అలాగే ఎకనామిక్ సర్వే మీద ఫోకస్ చేయండి, national economic survey, state economic survey. So అలా తెలంగాణ మూమెంట్ అయితే ఇక ప్రతి టాపిక్ చదవాల్సిందే కనుక ఇక్కడ ఫోకస్ అని కాకుండా కాంప్రహెన్సివ్నెస్ అనేది ఇంపార్టెంట్ అనమాట.
సార్, ఈ గ్రూప్ టూ ఆబ్జెక్టివ్ విధానం జరుగుతుంది సార్, జరిగే విషయం మీకు తెలిసింది సార్. ఈ ఆబ్జెక్టివ్ విధానంలో క్వశ్చన్స్ అన్నీ ఒకే విధంగా దగ్గర దగ్గర ఉంటాయి సార్, మ్యాథ్స్ ఫాలోయింగ్. సో పిల్లలు అది చేయడంలో కన్ఫ్యూజ్ అవుతుంటారు సార్. అలా కన్ఫ్యూజ్ కాకుండా రైట్ ఆన్సర్ పెట్టేది ఏదన్నా ఉంటుంది సార్?
ఇప్పుడు జనరల్గా ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత స్టూడెంట్స్ చెప్పేటటువంటి మాట ఏంటంటే తెలిసిన క్వశ్చన్కే తప్ప ఆన్సర్ పెట్టామని.
Yes sir.
So ఇది ఎందుకు జరుగుతుందంటే చదువుతారు అందరూ, సబ్జెక్ట్ బాగా చదువుతారు, కానీ చదివిన దాన్ని ప్రాక్టీస్ చేయరు. సో ఈ ప్రాక్టీస్ చేయడం ద్వారా మనకి ఏమైనా మిస్టేక్స్ ఉంటాయి, అవి ముందే చేసేస్తాం. అండ్ అంటే ప్రాక్టీస్ అంటే ఎలా ఎలా ఉండాలంటే మన టెస్ట్ సిరీస్ రూపంలో ఉండాలన్నమాట. సో ప్రాక్టీస్ టెస్ట్ సిరీస్ రూపంలో చేసినప్పుడు మనం ఏమైనా తప్పులు చేస్తే టెస్టుల్లో తప్పులు అయిపోతాయి, మనం తర్వాత కీ చూసుకుని రెక్టిఫై చేసుకుంటాం. ఇప్పుడు ఆ రకంగా మనం ఎగ్జామ్ ఫైనల్ ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు ఇలాంటి క్వశ్చన్స్ రిపీట్ అయినప్పుడు కనుక ఎగ్జామ్లో కనుక వస్తే దాన్ని ఆ అనుభవం ఆల్రెడీ ఉంది కాబట్టి దాన్ని అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ మిస్టేక్స్ అవాయిడ్ చేయాలంటే ఫస్ట్ రివిజన్ బాగా చేయాలి. ఒక టాపిక్ని కనీసం మూడు నాలుగు సార్లు చదివి ఉండాలి. రెండు, ఆ రివిజన్ చేసిన దాన్ని టెస్ట్ సిరీస్ రూపంలో ప్రాక్టీస్ చేయాలి. అప్పుడు అవాయిడ్ చేయొచ్చు, తప్పులు అవాయిడ్ చేయొచ్చు.
సార్, మరో ప్రశ్న ఏంటంటే ఎగ్జామ్స్ రాసే టైంలో అభ్యర్థి ఎలాంటి మైండ్ సెట్తో ఉండాలి సార్? ఎగ్జామ్స్ ఎగ్జామ్ రాసే ఎగ్జామ్ హాల్లో అభ్యర్థి మైండ్ సెట్ ఎలా ఉండాలి అంటే కొంత గాబరా గాబరా టెన్షన్ టెన్షన్గా ఉండి పాపం వచ్చిన క్వశ్చన్స్ కూడా రాయలేని సిచ్యువేషన్ ఉంది సార్. సో అభ్యర్థి కూల్గా ఉండి ప్రశాంతంగా ఎగ్జామ్ రాసాలంటే ఎలా ఉండాలి?
సో స్టూడెంట్ ఎగ్జామ్కి హాల్కి వెళ్ళి టెన్షన్ పడడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. మనం ఏం చేసినా కానీ దాన్ని అవాయిడ్ చేయలేం. కాకపోతే ఎగ్జామ్కి కనీసం ఒక వన్ మంత్ ముందు నుంచి అభ్యర్థి ఏం చేయాలంటే తన లైఫ్ స్టైల్స్ కొంచెం చేంజ్ చేసుకోవాలి. లైఫ్ స్టైల్ కొంచెం చేంజ్ చేసుకుంటే ఈ యాంగ్జైటీ అనేది తగ్గుతుంది.
ఎస్,
అంటే లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే ఏంటి? సపోజ్ ప్రతిరోజు కంపల్సరీగా లెవెన్ కల్లా పడుకోవడం. నైట్ లెవెన్ నుంచి కనీసం ఒక సిక్స్ అవర్స్ పాటు, మినిమం సిక్స్ అవర్స్ పాటు పడుకోవాలి. అంటే ఐదు గంటల కల్లా నిద్ర లేవాలి. ప్రతిరోజు కనీసం ఒక అరగంట పాటు, మినిమం అరగంట పాటు ఫిజికల్ ఎక్సర్సైజెస్ చేయాలి. Then ఈ నాన్ వెజిటేరియన్ ఫుడ్స్ కొంచెం తగ్గించుకోవాలి. అంటే నాన్ వెజిటేరియన్ ఫుడ్ తిన్నా తప్పలేదు, కానీ ఆయిలీ నాన్ వెజిటేరియన్ ఫుడ్స్ ఏవైతే ఉంటాయో, పర్టికులర్గా బిర్యానీ లాంటివి ఏవైతే ఉంటాయో వాటిని గణనీయంగా తగ్గించుకుంటూ రావాలి.
ఓకే
అండ్ నా మరొక అంశం ఏంటి అంటే ఈ ఆల్కహాల్ అలవాటు ఉండే అవకాశం ఉంది. ఈ ఆల్కహాల్ని తగ్గించుకోవాలి. సిగరెట్ తాగే అవకాశం ఉంటుంది, అలవాటు ఉంటుంది కొంతమంది అభ్యర్థులకి, అది కూడా తగ్గించుకోవాలి. అంటే మానేయమని ఇప్పటికిప్పుడు మానేసి బుద్ధుడైపోమని ఏం చెప్పట్లేదు, కానీ తగ్గించుకుంటే మంచిది. అంటే యాంగ్జైటీ అటాక్స్ అనేవి ఇటువంటి వాటి వల్ల జనరల్గా వచ్చేటటువంటి అవకాశం ఉంది కనుక వాటిని తగ్గించుకుని ఈ ప్రయత్నం ఇప్పుడు చెప్పినట్టుగా ఇప్పుడు దాకా చెప్పినట్టుగా ఒక మంచి ప్రిపరేషన్ స్ట్రాటజీ పెట్టుకోవడం, తర్వాత షెడ్యూల్ ప్రకారం ప్రిపేర్ అవ్వడం, టైం టేబుల్ వేసుకుని ప్రిపేర్ అవ్వడం, మంచివి ఆహారపు అలవాట్లని తయారు చేసుకోవడం, ఈ బ్యాడ్ హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో ఆల్కహాల్ అలవాట్లు కానీ సిగరెట్ అలవాట్లు కానీ వీటిని తగ్గించుకోవడం, ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయడం, ఇటువంటివి చేసుకుంటే కొంత ఆ యాంగ్జైటీ అనేది తగ్గుతుంది అనమాట.
సార్, చివరి ప్రశ్న సార్, ఈ గ్రూప్ టూకు ప్రజెంట్ రన్నింగ్ అయ్యే అభ్యర్థులకు మీరు ఇచ్చే సలహాలు సూచనలు ప్రిపరేషన్ వాటి ఏదైనా కానీ.
సో ఇప్పుడు నాలుగు నెలల్లో గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంది, కొంతమంది ఏమో గ్రూప్ వన్ కూడా రాస్తున్నారు. కాబట్టి గ్రూప్ వన్ రాసేవాళ్ళు గ్రూప్ వన్ అయిపోగానే రిలాక్స్ అవ్వకుండా మీకు only one and half month time ఉంటుంది నవంబర్ అండ్ డిసెంబర్లో. సో పూర్తి స్థాయిలో రివిజన్ మీద ఫోకస్ చేయండి. అలాగే ఎక్స్క్లూజివ్ గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు కేవలం రివిజన్ మీద మాత్రమే ఫోకస్ చేయండి. కొత్త సబ్జెక్టులు చదవాల్సిన పని లేదు. మీరు ఆగస్ట్ ఎయిత్కే ఎగ్జామ్ రాసి ఉండాలి, కానీ వన్ మంత్ ముందు అది మనకి వాయిదా పడింది కాబట్టి ఎగ్జామ్కి మీరు ఆల్రెడీ రెడీ అయిపోయి ఉంటారు. కనుక కంప్లీట్ ఫోకస్ అంతా మాత్రం రివిజన్ మీదే పెట్టుకునేటట్టు చేయాలి. అండ్ మీ లైఫ్ స్టైల్ని కొంచెం ఈ మిగతా టైంలో ఇప్పుడు ఉన్నటువంటి టైంలో మార్చుకునే ప్రయత్నం చేయండి. సో ఇటువంటి పద్ధతుల ద్వారా, అంటే ఇది కేవలం ఎగ్జామ్ అనేది అకాడమిక్కే కాదు, నాన్ అకాడమిక్ ప్రాక్టీసెస్ కూడా ఉంటే అభ్యర్థులు బాగా ప్రిపేర్ కాగలుగుతారు అనమాట.
Sir thank you sir.
Yes.
ఇది ఇవాళ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. Thank you. Sakshi education dot com.